కాంగ్రెస్ హయాంలో చేతులు మారే సంస్కృతికి స్వస్తి పలికి ప్రధాని NarendraModi గారు పేదల సంక్షేమమే పరమావధిగా ఉపాధి హామీ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చారు. గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల పేరుకుపోయిన అవినీతిని కూకటివేళ్లతో తొలగిస్తూ Viksit Bharat guarantee for Rozgar and Ajeevika మిషన్తో పేదలకు అసలైన న్యాయం చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాల కాలంలో మాన్యువల్ సంతకాలు, తంబ్ ఇంప్రెషన్ల ముసుగులో నిధులు ఇష్టారాజ్యంగా పక్కదారి పట్టేవి. కానీ మోదీ ప్రభుత్వం ఆ అక్రమాలకు చెక్ పెడుతూ బయోమెట్రిక్ ప్రమాణీకరణ మరియు డిజిటల్ హాజరును తప్పనిసరి చేసింది. ఆధార్ సీడింగ్ ద్వారా 12.12 కోట్ల మంది అసలైన లబ్ధిదారులను గుర్తించి నిధులు దోచుకునే దొంగ మస్తర్లను ఏరిపారేసింది. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా NEFMS ద్వారా వేతనాలు నేరుగా కార్మికుల బ్యాంక్ ఖాతాలకే చేరుతున్నాయి. కేవలం గుంతలు తీసి పూడ్చడం కాకుండా నేషనల్ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్ ద్వారా రోడ్లు, నీటి భద్రత వంటి శాశ్వత ఆస్తులను సృష్టిస్తూ గ్రామాల రూపురేఖలను మారుస్తోంది. అవినీతి అంధకారం నుండి పారదర్శకత వెలుగుల వైపు గ్రామీణ భారతం పయనిస్తోంది. పేదవాడి కష్టానికి మోదీ పాలనలో సరైన గుర్తింపు, గౌరవం దక్కుతుంది.